ప్రేమించి మా జీవితాలలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన దినమును బట్టి, సమయం గడియను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో పాటల పరిచర్యలో, ఆరాధనలో, ప్రకటనలలో మీరు మాకు తోడై ఉన్నారు. ఇప్పుడు మీ మాటలు మేము వినబోతున్నాం. మీ మెలనైన స్వరాన్ని మాకు వినిపించి మా అందరితో మీరు మాట్లాడమని, ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది బిడ్డలైతే మీ మాటలు వింటున్నారో వాళ్ళందరి జీవితాల్లో మీరు కదిలింపులు తీసుకురామని, అనేకుల హృదయాలు మీరు కదిలించమని, అనేక మంది బిడ్డలు పశ్చాత్తాపడి మీ సిలువ యొద్దకు వచ్చుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచి ప్రియులారా, శ్రేష్టమైన సమయంలో దేవుని మాటలు మనం విందాం. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో వచనం చదువుకుందాం. దయచేసి అందరూ జాగ్రత్తగా వినాలి. అటు ఇటు తిరగకూడదు, మాట్లాడకూడదు. కొద్ది నిమిషాలు దేవుని మాటలందరూ జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. జాగ్రత్తగా దేవుని మాటలు మనందరం ఆలకించాలి. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియులరా, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. దేవుని నామాన స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, మీరు ఆలోచన చేయండి. దేవుని యొక్క వాక్యములో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో పౌలు గారు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. అదేంటంటే, దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక. ఏం పోనీయక? అయ్యా చెప్పండి, అందరూ చెప్పాలి. సమయము పోనీయక మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులరా, పౌలు గారు చెప్తున్నాడు, దినాలు ఎలాంటివి అంటే ఇప్పుడు చెడ్డవంట. చెడ్డ దినాలు, దినములు చెడ్డవంట. ఈ చెడ్డ దినములలో, ఈ భయంకరమైనటువంటి మహా దినములలో ఈనాడు మానవులైనటువంటి మనందరం జీవిస్తూ ఉన్నాం. ఎలా జీవిస్తూ ఉన్నాము, ఏంటి పరిస్థితి అంటే, ఈరోజు కుటుంబ వ్యవస్థను మనం పరిశీలన చేస్తే కుటుంబ వ్యవస్థలో సమాధానము నెమ్మది లేనటువంటి పరిస్థితి. కుటుంబ వ్యవస్థలో మనం చూస్తే భార్య అంటే భర్తకు పడక, భర్త అంటే భార్య పడక, భార్య మాట భర్త వినాలని, భర్త మాట భార్య వినాలని, వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు వాదులేసుకుంటూ జీవితంలో సమాధానం లేక, నెమ్మది లేక, అదే విధముగా తల్లిదండ్రుల మాట బిడ్డలు వినక, బిడ్డల మాట తల్లిదండ్రులు వినక, సమాజంలో కుటుంబంలో ఇదిగో శాంతి లేక, సమాధానం లేక, నిరుత్సాహము కలిగి, అసమాధానము కలిగి ఈరోజు లోకం ప్రయాణం చేస్తూ ఉంది.
మనం ఆలోచన చేస్తే ప్రియులరా, ఈనాడు కుటుంబ వ్యవస్థలో చాలా మార్పులు వచ్చేసాయి. కుటుంబ వ్యవస్థ ఈరోజు ఈ విధంగా అయిపోవడానికి గల కారణం ఏంటంటే, ఒకరోజు ఒకనాటి కాలంలో మనం చూస్తే తాతల కాడి నుంచి, అవ్వల కాడి నుంచి, తండ్రుల కాడి నుంచి, తల్లుల కాడి నుంచి, అన్నదమ్ముల కాడి నుంచి, బిడ్డల కాడి నుంచి అందరూ ఒక కుటుంబ వ్యవస్థలో ఒక్క మాటలో చెప్పాలంటే ఒక చిన్న హాస్టల్ మాదిరిగా ఉండేది. ఎట్టుండేది? చిన్న హాస్టల్. కుటుంబాలలో తాతలు, అమ్మమ్మలు, నాన్న అమ్మమ్మలు, నానమ్మలు, అలాగనే బిడ్డలు, అలాగనే అన్నదమ్ములు, కోడళ్ళు, మనవళ్ళు, ముదుమనవళ్ళు, ఈ విధంగా మనం చూస్తే ఒక చిన్న హాస్టల్ మాదిరిగా ఉండే కుటుంబాలు. ఈరోజు పరిస్థితి ఎట్టయిపోయిందంటే, దినాలు ఎలా అయిపోయాయంటే కుటుంబాలలో ఒకరంటే ఒకరు పడక, ఒకరంటే ఒకరికి సమాధానము లేక, ఒకరంటే ఒకరికి నెమ్మది లేక, ఒకరి మాట ఒకరు వినడానికి అవకాశం లేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. కుటుంబాలు ఏమైపోతున్నాయి అమ్మా చెప్పండి? చిన్నమైపోతున్నాయి. అయిపోతున్నాయి అవడం లేదా? కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కుటుంబాలలో నెమ్మది ఉండడం లేదు. ఇంకా మనం ఆలోచన చేస్తే దినాలు ఎలా అయిపోయాయంటే, కుటుంబంలో మానవులకి సరైనటువంటి ఆరోగ్యం లేక, సరైనటువంటి శరీరము సహకరించక, సరైనటువంటి ఆహారం లేక, సరైనటువంటి అవసరతలు తీరక, సరైనటువంటి విధానంలో ఈనాడు కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయి. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. బాబు అయ్యా జాగ్రత్తగా వినాలి. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి, ఏ రోజు మన జీవితం ముగించబడుతుందో తెలియని పరిస్థితి, ఏ రోజు మన జీవితం అంతమైపోతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి దినాలలో మనం జీవిస్తున్నప్పుడు సమయమును మనం పోనీక అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగినటువంటి బిడ్డలుగా ఈరోజు మనం జీవిస్తూ ఉన్నామా? జ్ఞానం కలిగిన వాళ్ళుగా మనం జీవిస్తున్నామా? జ్ఞానము కలిగినటువంటి వారుగా ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును చదువుకోవాలి, మంచి ప్రవర్తన కలిగి మనం బతకాలి, నీతిగా, నిజాయితీగా, నెమ్మదిగా, యథార్థత కలిగి, పవిత్రత కలిగి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ జీవితమును నేను వ్యర్థం చేసుకోకూడదు.
అన్న పట్టుదల ఎంతమందికి ఉంది ఈరోజు? అయ్యా వింటున్నారా మీరు? చిన్న సమస్య వస్తే ఊడిపోతాం మనం. చిన్న బాధ వస్తే దేవుని మందిరానికి రాము. చిన్న కష్టం వస్తే దేవుని దగ్గరికి రాలేము. చిన్న సమస్య వస్తే దేవుణ్ణి ప్రేమించలేము. దేవునికి సమయం ఇవ్వలేము. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేము. దేవుని సన్నిధిలో మోకరించలేము. దేవుని దగ్గరికి రాలేము. అలాంటప్పుడు ఈ భయంకరమైన దినాలలో దేవుని కాపుదల నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? భార్యని భర్త మోసం చేస్తున్నారు, భర్తను భార్య మోసం చేస్తున్నారు. ఒకనాటి ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉంది ప్రియులరా, ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఆ వ్యక్తి చేసేటువంటి పని ఏంటో తెలిసిన? ఈ మధ్యకాలంలో చైనా వాళ్ళు ఈ యాప్, చైనా వాళ్ళ యాప్ అని చెప్పి బ్యాన్ చేశారు. టిక్ టాక్ అనేటువంటి ఒక యాప్ వచ్చింది, తెలుసు కదండి మీ అందరికీ. ఈ టిక్ టాక్ అనేటువంటి యాప్ ద్వారా అనేకమైన వీడియోలు చేసేది ఒక సహోదరి. సహోదరి భర్తకు తెలియకుండా అనేక రకాలైనటువంటి యాపులు చేసేది వ్యాపులు చేసేది ఇదిగో సోషల్ మీడియాలో వదులుతూ ఉండేది. సోషల్ మీడియాలో వదులుతూ ఉంటే అనేక మంది కామెంట్లు చేసేవాళ్ళు. ఏమన్నా తెలిసినా, ఇదిగో నీ కళ్ళు అలా ఉన్నాయి, నీ పెదాలు ఇలా ఉన్నాయి, నీ మొహం అలా ఉంది, నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని కామెంట్లు పెట్టేవాళ్ళు. ఈ టిక్ టాక్ చేస్తున్నటువంటి సహోదరి ఆ కామెంట్లు చూసి మురిసిపోయేది. బా ఎంత ఫాలోంగా వస్తుందో నాకు, ఎంతమంది నన్ను ఫాలో అవుతున్నారు, నన్ను ఎంతమంది పొగుడుతున్నారు, నన్ను ఎన్ని విధాలుగా నాకు మంచి పేరు వస్తూ ఉంది. ఈ కామెంట్లు పెడుతూ, ఈ చిట్చాట్లు చేస్తూ, ఈ మెసేజ్లు పెడుతున్న సందర్భంలో ఒకనొకడు పరిచయం అయ్యాడు. ఒకనొకడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం చివరికి ప్రేమగా ఏర్పడి, చివరికి ఏమైంది? చివరికి ప్రేమగా ఏర్పడి భర్త నుండి చాలా దూరానికి తీసుకెళ్ళిపోయింది ఆ సహవాసం. ఎక్కడ తీసుకెళ్ళిపోయింది? చాలా దూరానికి తీసుకెళ్ళిపోయింది. ఒకరోజు ప్రియులారా, భర్త ఆ కుటుంబానికి చిన్న బిడ్డ, ఒక మూడు నాలుగు సంవత్సరాలు కలిగినటువంటి బిడ్డ. ఆ బిడ్డ ఏమో చిన్న బిడ్డ, ఈమెమో బయట ఈ విధంగా చేస్తూ ఉంది. భర్త ఏమో ఉద్యోగానికి పోతూ ఉండేవాడు, వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఉద్యోగానికి పోయి వచ్చాడు. అమ్మ ఏనండి, అయ్యా ఏనండి. ఒకరోజు ఉద్యోగానికి పోయి వచ్చాడు. ఉద్యోగానికి పోయి వస్తున్న సమయంలో ప్రియుడు ప్రియురాలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఉండగానే తలుపు తట్టాడు. తలుపు తట్టిన వెంటనే ఇదిగో తలుపు తట్టిన వెంటనే ఇదిగో వెనక నుంచి డోరు తీపిచ్చి ఇదిగో మా వారు వచ్చారని చెప్పి బయటకు పంపించేసింది. ఎవరిని పంపించేసింది? ప్రియుని పంపించేసింది. ప్రియుని పంపించేస్తే ప్రియుని పంపించేస్తే భర్త వచ్చాడు లోపలికి. ఆ బెడ్రూమ్ మొత్తం గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఏంటమ్మా ఎలా ఉంది, ఏంటి ఈ విధంగా ఉంది అని ఆయన అడిగితే అప్పుడు చెప్తుంది భార్య భర్తతో, ఏంటండి ఇన్ని సంవత్సరాలు అయింది నువ్వు నన్ను పెళ్లి చేసుకొని, ఈరోజు నువ్వు నన్ను అవమానిస్తావా? ఈరోజు నువ్వు నన్ను అవమానిస్తావా? నాలుగు రోజులు అన్నం తినలేదు, ఎవరు పాటుకోళ్ళు అలా ఉన్నారు? ఇంకా అర్థమైపోయింది, నా విషయం తెలిసిపోయింది నా భర్తకి, నా భర్తకు నా విషయం తెలిసిపోయింది. నేను ఎంత తొందరగా ఇదిగో ఈ ప్రియుడి నుంచి నేను బయటకు వస్తే అంత మంచిది అనుకున్నది అనుకున్నది. ఒకరోజు భర్త డ్యూటీకి వెళ్ళాడు ప్రియులరా. ఈ ప్రియురాలు ప్రియుడికి మెసేజ్ పెట్టింది, నీతో నేను మాట్లాడాలి, దయచేసి పలానా దగ్గరికి రా, నువ్వు పలానా సమయానికి నువ్వు రా అని చెబుతూ ఉంది. అమ్మా దినాలు ఎలా ఉన్నాయో చెప్తున్నా వినండి, జాగ్రత్తగా వినాలి మీరు, మీరు జాగ్రత్తగా వినాలి. దినాలు ఎంత భయంకరంగా ఉన్నాయో. కట్టుకున్న భర్తను భార్యను వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి లోకంలో జీవిస్తున్న వాళ్ళ పరిస్థితులు ఎంత దారుణంగా ఉండబోతున్నాయో మీరు వినండి, వినాలి మీరు. ప్రియుడికి మెసేజ్ పెట్టింది, పలానా టయానికి నువ్వు రావాలి, నువ్వు రావాలి, నీతో నేను మాట్లాడాలని. మెసేజ్ పెట్టిన వెంటనే ప్రియుడికి టెన్షన్ ఎక్కువ అయిపోయింది. ఏంట్రా మాట్లాడాలని అంటుంది, ఏంటి మాట్లాడాలని అంటుంది. అంతలోపల ప్రియులరా, ఈ ఇంటికి ఎవరు వచ్చారంటే బంధువులు వచ్చారు. బంధువులు వచ్చిన వెంటనే ప్రియుడికి చెప్పినటువంటి టైం సాయంత్రం నాలుగు గంటలు, మూడు మూడున్నరకి బంధువులు వచ్చారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. బంధువులతో మాట్లాడుతూ ఉంది, ఇంట్లో పెట్టున్నాడు, ఫోన్ ఏమో ఫోన్లు వస్తూ ఉన్నాయి. ప్రియుడు ఫోన్ చేస్తూ ఉన్నాడు, ఇంకా ఏమి రాలేదు, ఇంకా ఏమి రాలేదని, ఇంకా రాలేదు ఏంటి, ఇంకా రాలేదంటే ఏంటని ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఫోన్ చేస్తున్న సందర్భంలో ఫోన్ వైబ్రేషన్లో పెట్టేసింది, వైబ్రేషన్లో పెట్టేసింది. ఒక అరగంట గంట సేపు బంధువులతో ఏదేదో మాట్లాడి సర్ది చెప్పి ఇంటికి పంపించేసింది ప్రియులరా. భర్త సాయంత్రం ఆరు గంటలకు వస్తాడనగానే ఐదు ఐదున్నరకంత ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రియుడి దగ్గర బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది. బిడ్డను తీసుకొని వెళ్ళిపోతే, ఇదిగో ఏంటి రామన్నావు, ఏంటి రామన్నావు చెప్పు అని ప్రియుడు అడుగుతున్నాడు. ప్రియుడు అడుగుతుంటే ప్రియురాలు చెప్తుంది, నా భర్తకు తెలిసిపోయింది, ఇంతకాలం నీతో సహవాసం చేసింది, మన ఇద్దరు ఏం చేస్తున్నావు తెలిసిపోయింది, ఇన్ని సంవత్సరాలు నేను కళ్ళు కప్పాను, ఈరోజు నా పాపం బయటపడేటువంటి పరిస్థితి వచ్చింది, కాబట్టి నా దారి నేను చూసుకుంటా, నీ దారి నువ్వు చూసుకో, నీ దారి నువ్వు చూసుకో అని చెప్పేస్తుంది ప్రియులరా. ప్రియులరా, ఆ మాట చెప్తూ ఉన్నాగా ఫుల్ ప్రియులరా, డ్రింక్లో ఉన్నాడు మనోడు, భయంకరమైనటువంటి కోపంలో ఉన్నాడు. ఏంటి ఇన్ని రోజులు నాతో తిరిగి ఈరోజు నువ్వు నన్ను వదిలేస్తానని చెప్తున్నావు, గుడ్ బై అని చెప్తున్నావు ఏంటి అని చెప్పి ప్రియులరా మాట్లాడుతూ ఉండంగానే, అమ్మా ఏనండి, మాట్లాడుతూ ఉండంగానే తన ప్యాంటు జోబీలో ఉంచి ఇంత చాకును తీశాడు, చాకును తీశాడు. చాకును తీసి నిలవని పేక అట్టే కోసేసాడు. అట్టే పేక ఏం చేశాడు? కోసేసాడు. తలకు దగ్గర మొండి ఒక దగ్గర పడిపోయింది. ఆ బిడ్డ చిన్న బిడ్డ, మూడు నాలుగు సంవత్సరాల నుంచి మూడు నాలుగు సంవత్సరాలు కలిగిన బిడ్డ కేరింతలు కొడుతూ ఏడుస్తూ ఉంది. మమ్మీ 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 అని ఏడుస్తూ ఉంది. ఏడుస్తున్న సందర్భంలో పేకోసేసి వెళ్ళిపోయాడు. వచ్చేసారు జనాలు, వచ్చేసారు. అయ్యా ఏంటి ఈ విధంగా జరిగిపోయింది ఎవరని చెప్పి తన భర్తకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ప్రియులారా మీరు నమ్మండి, భర్త డ్యూటీ నుంచి నేరుగా వచ్చేసాడు. నేరుగా రాగానే బాడీ పడిపోయింది, తన భార్య యొక్క బాడీ పడిపోయింది, రక్తం కారిపోతూ ఉంది. భర్త ఒక్కసారిగా సన్నివేశమును చూస్తే ఎలా ఉంటుంది సన్నివేశం మీరు చెప్పండి, మీరు చెప్పండి ప్రియులారా. భర్త చెప్తున్నాడు, పోలీస్ స్టేషన్ పోలీసు వారు వచ్చారు, కేసు పెట్టారు. ఇదిగో చెప్తున్నారు, అయ్యా ఇంత తొందరగా ఇది జరిగినందుకు నేను సంతోషిస్తున్నాను. ఇది ఇప్పటి నుంచో జరుగుతున్నటువంటి పాపం కాదయ్యా, నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పాపం ఇది. ప్రతిరోజు నా కన్నీటిని నేను దాహంగా చేసుకొని నీరుగా తాగుతూ ఉన్నాను. నేను ప్రతిరోజు అనుభవిస్తూ ఉన్నాను, అనుభవిస్తున్నాను. కేవలం ఎవరి కోసం ఓర్చుకున్నానో తెలిసిన, ఇదిగో ఈ చిన్న బిడ్డ కోసం ఓర్చుకున్నానయ్యా, ఈ చిన్న బిడ్డ కోసం ఓర్చుకున్నాను నేను. చంపేసినటువంటి వాడికి కేసు అవసరం లేదు, ఏం అవసరం లేదయ్యా, తీసుకెళ్ళి బాడీని భూస్థాపన చేస్తామని చెప్పి ఎత్తుకెళ్ళిపోయాడు. చెప్పండి ప్రియులారా, దినాలు ఎంత భయంకరంగా ఉన్నాయి. చిన్న బిడ్డ ముందే తల్లిని చూస్తూ ఉండగానే తల్లి ఏమనుకునింది, ప్రియురాలు ఏమనుకునింది, నేను ఇంత కొంతకాలం తిరిగాను, మోసం చేశాను, ఇదిగో నేను చలాయించవచ్చులే, నా భర్త దగ్గరికి వెళ్ళి నేను ఏదో ఒకటి చెప్పి నా భర్తను మోసం చేయొచ్చులే అని అనుకునింది. చివరికి తన ప్రాణం అలా పోతుందని అనుకోగలిగిందా? మా తల్లులారా చెప్పండి, యవనస్తులారా యవనస్తురాలా చెప్పండి, తన ప్రాణం అలా పోతుందని అనుకునిందా? ఏ రోజు ఎవరి జీవితం ముగించబడుతుందో తెలియదు నాయన. బిడ్డా ఏ రోజు ఎవరి జీవితం ముగించబడుతుందో, ఏ ఎవరి జీవితం ఏ రోజు అంతమవుతుందో తెలియనటువంటి పరిస్థితి ఇది. యవన బిడ్డలైనటువంటి మీకు కూడా చెప్పేటువంటి మాట, మీరు ఉదయాన్నే లేచినప్పుడు వ్యాపారాలకు వెళ్తూ ఉంటారు. అయ్యా ఏనండి, మీ క్షేమం కోరి చెప్తున్నాను, అమ్మా ఏనండి, వ్యాపారాలకు వెళుతూ ఉంటారు మీరు, లేదా మీ పనులకు మీరు వెళ్తూ ఉంటారు, స్కూళ్ళకు కాలేజీలకు వెళుతూ ఉంటారు. మీరు చేయాల్సిన పని ఏంటో తెలిసిన, ఉదయకాల సమయంలో మీరు ఇంటిలోంచి బయలుదేరేటప్పుడు ప్రార్థన చేసుకొని దేవుని పర్మిషన్ అడిగి బయటికి రావాలి. దేవుని నమ్మ స్తోత్రం కలుగును గాక. దేవుని పర్మిషన్ లేకపోతే మనకు కాపుదల లేదు. దేవుని పర్మిషన్ లేకపోతే మనకు భద్రత లేదు. దినాలు చాలా చెడ్డవి. మనుషులు ఏం చేస్తారో తెలిసిన, మనుషులు నీకాడ ఏదైనా ఉందంటే నీకాడికి వస్తారు. నీతో అవసరం అనుకుంటే నిన్ను ఎన్ని రకాలుగైన మాటలు చెప్పి నీ దగ్గరకు వస్తారు, నువ్వు అవసరం అనుకుంటే. ఇది మోసపూరితమైనటువంటి లోకం, ఇది ఇది మోసపుచ్చేటువంటి లోకం, ఇది ఇది భయంకరమైనటువంటి లోకం ఇది. ఈ దినాలు ప్రియులారా, నువ్వు క్షేమంగా, నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబము, నీ భర్త, నీ సమాజం అంతా నువ్వు క్షేమంగా ఉండాలంటే జ్ఞానము కలిగి దేవుని సన్నిధిలో నువ్వు ప్రవర్తించాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. పౌలు గారు అదే చెప్తున్నారు, అజ్ఞానుల వలె కాక జ్ఞానము గల వాళ్ళ వలె నడుచుకోండి. దేవుని నమ్మినటువంటి బిడ్డలకి దైవ జ్ఞానం ఉండాలి. ఏ జ్ఞానమా అమ్మా చెప్పండి, ఏ జ్ఞానం ఉండాలి? దైవ జ్ఞానం ఉండాలి. ఎక్కడికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళకూడదా, ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదా, ఏం చూడాలా, ఏం చూడకూడదా, ఎలా ప్రవర్తించాలా, ఎలా ప్రవర్తించకూడదా, ఏ డ్రెస్ వేసుకోవాలా, ఏ డ్రెస్ వేసుకోకూడదా, ఎవరితో ఎలా ఉండాలా, దైవ జ్ఞానం కలిగి మనం భూలోకంలో బ్రతకాలి మనము. నాకు లోక జ్ఞానం ఉందిలే, నాకు తెలివితేటలు ఎక్కువ ఉన్నాయంటే మనం బురదలో పడిపోతాం ఒకరోజు. కొంతమంది అంటుంటారు, అయ్యా అలా ఉండు నాయన, అమ్మా ఇలా ఉండంటే, నాకు చెప్పేవారు ఎవరండి, నాకు చేసేవాళ్ళు ఎవరండి అని అంటారు. నాకు చెప్పేవాళ్ళు ఎవరు, చేసేవాళ్ళు ఎవరు? నీ జ్ఞానం మీద నువ్వు ఆధారపడవద్దు. ఇది భయంకరమైనటువంటి దినాలు, ఇది భయంకరమైనటువంటి దినాలు. ఒకరిని ఒకరు మోసం చేసుకొని, ఒకరంటే ఒకరు పడక, ఒకరిని ఒకరు చంపుకొని, ఒకరు ఏడల ఒకరు, అంత భయంకరమైన దినాలలో మనం జీవిస్తున్నాం ప్రియులరా. ఈ భయంకరమైనటువంటి దినాలలో మనం జీవిస్తున్నప్పుడు దేవుని కొరకు భయము కలిగి, భక్తి కలిగి దేవుని ఎడల మనం జీవిస్తూ ఉంటే దేవుని కాపుదల మన జీవితాలకు ఉంటుంది.
నీకాడ కోట్ల రూపాయలు ఉంటే ఉండవచ్చు, నీకాడ బిల్డింగులు ఉంటే ఉండవచ్చు. అయ్యా వినండి, నీ దగ్గర కోట్ల రూపాయలు ఉంటే ఉండవచ్చు, నీ దగ్గర బిల్డింగులు ఉంటే ఉండవచ్చు, లేదా నీకు పది ఎకరాల పొలాలు ఉంటే ఉండవచ్చు, లేదా నువ్వు ఒక మంచి చదువు చదువుకొని ఉండవచ్చు, ఒక మంచి ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు, మంచి వ్యాపారం చేస్తూ ఉండవచ్చు. కానీ నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, నీ సమాజానికి కాపుదల కావాలంటే నీ కుటుంబానికి ఎవరు కంచి కావాలా? ఎవరు కంచి కావాలా? దేవుని కాపుదల కావాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. దేవుని కాపుదల మన జీవితాలకు ఉన్నదా? దేవుని భద్రత మన జీవితాలకు ఉన్నదా? దేవుని ఏర్పాటు మన జీవితములకు ఉన్నదా లేదా? దేవుడు నిన్నుండి ఏం కోరుకుంటున్నాడు? నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? దేవుడు లోకములో నుండి, పాపములో నుండి, శాపములో నుండి, అంధకారములో నుండి ఎందుకు దేవుడు నిన్ను పిలిచాడు? ఎందుకు పిలిచాడు చెప్పు? ఎందుకు పిలిచాడమ్మా? అమ్మా, ఎందుకు దేవుడు నిన్ను పిలిచాడు? పాపములో నుండి, చీకటిలో నుండి ఎందుకు దేవుడు నిన్ను పిలిచాడు? ఊరికే పిలిచాడా? నువ్వు నమ్మకంగా దేవుని కొరకు బ్రతకాలని, యథార్థంగా దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు నువ్వు నిలబడాలని, దేవుని కొరకు వాడబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? ఆశపడుతున్నాడు. మరి నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు నువ్వు ఎలా ఉన్నావు? నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నీ జీవిత విధానం ఎలా ఉన్నది? నువ్వు ఎలా దేవుని కొరకు బ్రతుకుతున్నావు? ఒకసారి మన జీవితాలు పరీక్షించుకుందామా? దినాలు చెడ్డవి. ఈ భయంకరమైన దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ భయంకరమైనటువంటి క్షేమకరములైనటువంటి జీవితాలు, ఏ రోజు ఎవరు జీవితం ఎక్కడ ముగించబడుతుందో తెలియనటువంటి దినాలలో మనం జీవిస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయంలో దైవ జ్ఞానము కలిగి దేవుని కొరకు నువ్వు బ్రతుకుతున్నావా? నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతుకుతున్నావా? నా ఇష్టం అండి, నాకు చెప్పేవాళ్ళు లేరు, నాకు చెప్పేవాళ్ళు లేరు, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అన్నామనుకో, మన జీవితాలకు మనమే ఉత్తరవాదులు. మన జీవితాలకు మనమే ఉత్తరవాదులు. దేవుణ్ణి బట్టే మనం ఒక అడుగు ముందుకు వేయాలి. ఈ భూలోకంలో ఏదైనా ఒక పని చేస్తున్నామా? ఏదైనా ఒక ఆలోచన చేస్తున్నామా? ఏదైనా ఒక దాని కొరకు మనం ఆశపడుతున్నామా? ఏదైనా ఒక దాని కొరకు మనం ఎదురు చూస్తున్నామా? ఎదురు చూసితే అది దేవుని దగ్గర నుండి మనకి రావాలని మనం ఎదురు చూడాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మన సొంత ఆలోచనలు, మన సొంత తలంపులు, మన సొంత ప్రణాళికలు కలిగి మనం జీవిస్తే ఒకవేళ తాత్కాలికంగా నీకు విజయం రావచ్చేమో, కానీ దేవుని నుండి నీకు సహాయం వస్తే అది శాశ్వతంగా నీ జీవితంలో నిలబడిపోతుంది. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో దినములు చెడ్డవి, సమయమును పోనీబాకండి. దేవుని కొరకు బ్రతకండి, దేవుని కొరకు జీవించండి, లోకంలో బ్రతకబాకండి. లోకం యొక్క ఆశలు, కోరికలు, తలంపులు అవన్నీ వదిలిపెట్టండి. దేవుని కొరకు నమ్మకంగా బ్రతకండి, యథార్థంగా బ్రతకండి, దేవుని కొరకు నిలబడండి. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు లోకంలో జారిపోబాకండి. మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయా? సేవకులుగా మాతో చెప్పండి, ప్రార్థన చేయించుకోండి. సేవకులుగా మా దగ్గరికి రండి, మీ సమస్యలు ఏంటో, మీ పరిస్థితులు ఏంటో చెప్పండి, మీ గురించి ప్రార్థన చేస్తాం. దేవుని చిత్తమై దేవుని సహాయం అయితే మా వంతు సహాయమును మీకు చేస్తాం. కానీ లోకంలోకి మాత్రం మీరు జారిపోబాకండి. దేవుని కొరకు నిలబడండి, దేవునికి పని చేయండి. సేవకుడు, సేవకురాలు ఏదైనా ఒక పని చెప్పినప్పుడు, దేవుని పని అన్నప్పుడు ముందుగా ఉండండి, దేవుని పని చేయండి. దేవుని పని అన్ని వేళ మనం చేయగలుగుతావా? అన్ని వేళలు చేయగలుగుతామయ్యా మనం దేవుని పని చేయలేము. ఎప్పుడో ఒకసారి మీటింగ్లు ఉంటాయి, ఎప్పుడో దేవుని పని వారానికి ఒకసారి రెండు సార్లు ఉంటుంది. మరి వారమంతా దేవుడు మనల్ని బ్రతికిస్తున్నప్పుడు, వారమంతా మనం బ్రతుకుతున్నప్పుడు మన పనులే మనం చేసుకుంటూ ఉంటే దేవుని పని ఎప్పుడు మనము చేయగలుగుతాం? దేవుని పని ఎప్పుడు మనం చేయగలుగు గలుగుతాము? కాబట్టి నాయనా పౌలు గారు చెప్పినట్టు దినాలు మంచివి కాదు ప్రభా. ఈ క్షేమకరమయ్యి ఈ దినాలలో క్షేమకరంగా మేము బ్రతకాలంటే, క్షేమకరంగా మేము, మా బిడ్డలు, కుటుంబాలు, మా సమాజం, సంఘము మేమంతా క్షేమంగా ఉండాలంటే మీ కృప మాకు కావాలి, మీ కాపుదల మాకు కావాలి, మీ భద్రత కావాలి, మీ సహాయం కావాలి, మీ ఏర్పాటు మాకు కావాలి. ఈ భయంకరమైన దినాల్లో ఎక్కడ చూసినా అనారోగ్య పరిస్థితులు, ఎక్కడ చూసినా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, స్కానింగ్లని, ఎక్స్రేలని, సిటీ స్కాన్లని, ఎంఆర్ఐలని, ఇదిగో వేల వేల రూపాయల మందులు ఖర్చు పెడుతూ అన్నమలాగా మందులు తింటున్నామయ్యా, అన్నం తిన్నట్టు తింటున్నామయ్యా మందులు. సమాధానం లేదు తండ్రి, ఎంతో డబ్బు ఖర్చు పెట్టేస్తున్నామయ్యా. ఎన్నో రోజులు సంవత్సరాల నుండి ప్రభా ప్రయాసపడుతున్నావు నాయన, విడుదల దయచేయ యేసయ్యా, నీ కృప నాకు కావాలి ప్రభా, నీ సహాయం నాకు కావాలి, మారు మనసు దయచే ప్రభా, నా జీవితాన్ని మార్చయ్యా, అయ్యా నా జీవితాన్ని మార్చు ప్రభువా అని ప్రభు నువ్వు అడిగితే ప్రభు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి అందరూ మోకాలు పెట్టండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకాలు పెట్టండి, ప్రార్థన చేసుకుందాం. ఇది ప్రార్థించుకునేటువంటి సమయం. దయచేసి అందరూ మోకాలు పెట్టాలి. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో మీరు ఇచ్చిన శ్రేష్టమైన దినం, సమయం, గడియను బట్టి వందనాలు. దినములు చెడ్డవి, సమయమును పోనీక అజ్ఞానుల వలె కాక జ్ఞానం గల వారి వలె నడుచుకోండి మీ వాక్యంలో సెలవిచ్చారు. మీరు తీసుకొచ్చిన బిడ్డల బట్టి వందనాలు. ఈ వాక్యం ఒక్కొక్కరు హృదయాల్లో ఫలింపజేయమని, ఎంతమంది బిడ్డలు ఈ యూట్యూబ్ ద్వారా, లైవ్ ద్వారా వింటున్నారు మీ మాటలు, వాళ్ళ జీవితాలతో మీరు మాట్లాడి స్పందింపజేసి మీరు మహిమ పొంది బిడ్డలందరినీ మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.